నమస్తే, S R seven TV news కి స్వాగతం.
బుచ్చినాయుడుకండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వర్షాలతో అంటువ్యాధులపై అవగాహన కార్యక్రమం. ఇప్పుడు ఏర్పడినటువంటి ముంతా తుఫాన్ ప్రభావంతో సీజనల్ వ్యాధులు అయినటువంటి దోమల ద్వారా ప్రబలే జ్వరాలు, నీటి కలుషితము ద్వారా వచ్చేటువంటి వైరల్ ఫీవర్, అతిసార మొదలైన జబ్బులు ప్రబలే అవకాశం ఉన్నందున మండల ప్రజలందరూ ఈ క్రింది సూచనలు పాటించి ఈ వ్యాధులు ప్రబలకుండా వాటి బారిన పడకుండా జాగ్రత్తలు వహించాలని ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు తెలిపారు. బుచ్చినాయుడుకండ్రిగ మండలంలోని లక్ష్మీపురం యానాది కాలనీలో ప్రజలకు సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం అయినది. ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం ద్వారా, అంటే ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, పనికిరాని రోళ్లు, డబ్బాలు, కుండలు, పనికిరాని కూలర్లు మొదలైనవి లేకుండా దూరంగా పడేయడం ద్వారా వర్షం నీరు నిల్వ చేయకుండా చేసి దోమల అభివృద్ధిని నిరోధించవచ్చు. అలాగే ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటించడం ద్వారా, అంటే ఇంటిలోని నిలువ నీటిని ప్రతి శుక్రవారం ఖాళీ చేసి మరలా పట్టుకోవడం ద్వారా దోమల అభివృద్ధిని నిరోధించవచ్చు. అలాగే నీటిని కాచి వడబోసి చల్లార్చి తాగడం ద్వారా నీటి కలుషితము ద్వారా వచ్చేటువంటి టైఫాయిడ్, అతిసార, పసిరికలు మొదలైన జబ్బులను దూరం చేయవచ్చు. అలాగే తాజా ఆహారము, ఎప్పటికప్పుడు వండిన ఆహారము, తాజా కూరగాయలు, తాజా పండ్లు, శుభ్రమైన ఆహార పదార్థాలు తీసుకోవడం ద్వారా విరోచనాలు కాకుండా కాపాడుకోవచ్చు. అలాగే మూతలేని ఆహార పదార్థములు, కుళ్ళిన ఆహార పదార్థములు, దెబ్బతిన్న ఆహార పదార్థములు, నిల్వ ఉంచిన ఆహార పదార్థములు తీసుకోకుండా ఉండడం ద్వారా విరోచనాలు కాకుండా కాపాడుకోవచ్చు. ఈ జాగ్రత్తలు అన్ని పాటించడం ద్వారా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు వ్యాధి, బోధకాలు వ్యాధి, టైఫాయిడ్, పసిరికలు మరియు విరోచనాలు కాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ విషయాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుని మరి కొంతమందికి తెలియజేసి పాటించి జబ్బులకు గురికాకుండా కాపాడుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్, ఆరోగ్య సిబ్బంది పాల్గొనడం జరిగింది. S R seven T V reporter Ramachandraiah.
ఊర్లో మామూలుగానే ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఉన్నాయి. ఈ వర్షాలకి ఇంకా ఎక్కువ అవుతాయి. ఎక్కువగా నీరు నిలబడిందంటే దోమలు అక్కడ నాలుగు ఐదు రోజులు గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత అవి లార్వాలు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి చూడండి, నీళ్ళల్లో, కాలువల్లో, తొట్టుల్లో, అవి లార్వాలుగా వస్తుంది. మళ్ళీ ప్యూపాగా మారి దోమగా మారిపోతుంది. దోమగా మారిన తర్వాత మనల్ని కుట్టడం మొదలు పెడుతుంది. మనల్ని కుట్టడం మొదలు పెట్టినప్పుడు మనకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడు వాపు వ్యాధి, బోధకాలు వ్యాధి అని ఈ ఐదు రకాలైనటువంటి జబ్బులు దోమకాటు ద్వారానే ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ ఊర్లో ఎవరికైనా ఒకరు కుడిందంటే నుండి ఇంకొకరికి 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 అట్లా ఊరు మొత్తం వచ్చే అవకాశాలు ఉంటుందన్నమాట.
ఇక్కడికి.
కాబట్టి మనము దోమలు లేకుండా చేసుకుంటే ఈ జబ్బులు రావు. దోమలు ఎక్కడొస్తున్నాయి? నీళ్లు నిలిచేదాని వల్ల దోమలు వస్తున్నాయి. కాబట్టి నీళ్లు మనం ఇంట్లో నిలబెట్టుకుంటాం కదా, దాంట్లో తొట్టిల్లో, డ్రమ్ముల్లో, కుండల్లో, టబ్బాల్లో, ట్యాంకుల్లో, సంపుల్లో నిలబెట్టుకుంటాం కదా. ఆ నీళ్ళనన్నీ కూడా వారానికి ఒకసారి ఖాళీ చేసి మళ్ళీ ఫ్రెష్ గా పట్టుకోవాలి. ప్రతి శుక్రవారం మన ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటాం కదా, అదే రోజు మీ ఇంట్లో ఉండే డబరాల్లో ఉండే నీళ్లు కానీ, తొట్టిల్లో ఉండే నీళ్లు కానీ, ట్యాంకుల్లో ఉండే నీళ్లు కానీ, కుండల్లో ఉండే నీళ్లు కానీ అన్ని కూడా వాటిల్లో ఉంటాయి చిన్న చిన్న పురుగులు.
ఆడ కూర్చో పాప,
అవి అవి దోమల యొక్క పురుగులు. కాబట్టి శుక్రవారం నాడు దాని మొత్తాన్ని కింద పోసి మళ్ళీ వచ్చే నీళ్ళను ఫ్రెష్ గా పట్టుకోవాలి.
ముందుకు
దాన్ని ఏమంటామంటే ఫ్రైడే డ్రై డే అంటాం. అంటే శుక్రవారం నాడు మనం నీళ్ళను మొత్తాన్ని శుభ్రం చేసి మళ్ళీ పట్టుకోవాలి. అది గుర్తు పెట్టుకోవాలి మనం. ఇది వారం వారం చేసుకుంటే దోమలు నీళ్ళల్లో ఉండే పురుగులన్నీ చనిపోతాయి. అది కింద పడిందంటే బతకవు, అన్ని పురుగులన్నీ చనిపోతాయి. అవి చనిపోయిందంటే దోమలు వాటిలో నుండి రావు. కాబట్టి దోమలు లేకుండా ఉంటాయి. రెండవది, మనకు ఈ నీళ్లు కనుక కలుషితం, నీళ్లు కలుషితం ఎట్లవుతుంది? కాలువలో నీళ్లు ట్యాపుల్లోకి వెళ్ళిపోవడము, ట్యాంకుల్లో ఏదైనా గలీజు పడి ఆ ట్యాంకులో నీళ్లు గలీజ్ అయ్యి వాటి ద్వారా కలుషితమైన నీళ్లు రావడము, వర్షాలు పడ్డాయి కాబట్టి ట్యాపులు ఎక్కడంటే అక్కడ పగిలిపోవడము, వాటి ద్వారా నీళ్లన్నీ కలుషితమయ్యి మనకు టైఫాయిడ్, పసరికలు, విరేచనాలు, ఈ మూడు రకాలైనటువంటి జబ్బులు నీటి కలుషితం వలన వస్తుందన్నమాట.
ఆడ కూర్చో.
అదే విధంగా మనం తీసుకునే ఆహారం కలుషితమైనా కూడా ఈ జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈ సీజన్ లో ఖచ్చితంగా సెక్రటరీ వాళ్ళ ద్వారా అయితే దానికి ఇదే ఎందుకు ఆ విరేచనాలు అవుతాయి. మీరు ఎండలో పనికి పోయేసి వస్తారు, నీరసంగా ఉంటుంది. నీరసం ఎందుకు వస్తుంది? మన ఒంట్లో ఉండేటటువంటి లవణాలు, నీరు అన్ని వెళ్ళిపోతాయి బయటికి. విరేచనాలు అంటే ఏమి? నీళ్ళు నీళ్ళుగా పోవడమే కదా. దాంట్లో ఉండే శక్తి అంతా మన శరీరంలో ఉండే లవణాలు శక్తి అన్ని పోతుంది కాబట్టి మనకు నీరసం వస్తుంది. ఆ నీరసం తగ్గాలంటే మనం ఏం చేయాలి? మళ్ళీ మన శరీరానికి కావాల్సినటువంటి లవణాలు, నీరు, గ్లూకోజ్ అన్ని ఇవ్వాలి. ఆ గ్లూకోజ్ అవన్నీ ఎక్కించేది సెలైన్ బాటిల్ ఎక్కిస్తారు ఆడికి పోతే హాస్పిటల్. అది అవసరం లేకుండా ఆ సెలైన్ బాటిల్లో ఏమైతే మందు ఉన్నాయో ఆ మందే ఈ ప్యాకెట్లో ఉంటుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గరనే అంగన్వాడీ టీచర్ దగ్గర ఉంటుంది, ఆశా వర్కర్ దగ్గర ఉంటుంది. మీకు కావాల్సినప్పుడు తీసి పెట్టుకుని ఎవరికైనా విరేచనాలు అయిందంటే హాస్పిటల్కి రావాల్సిన అవసరం లేదు.
ఈ ప్యాకెట్ పౌడర్ని ఒక లీటర్ నీళ్ళల్లో కాంచి చల్లార్చుకున్న నీళ్ళల్లో ఈ పౌడర్ని కలపాలి. దీన్ని వేసిన తర్వాత కాంచకూడదు. కాంచి చల్లార్చిన నీళ్ళల్లో ఈ ప్యాకెట్ పౌడర్ని వేసి బాగా గంటితో కలిపి కొద్ది కొద్దిగా ఒక రోజు లోపల తాగాలి. ఒక రోజు లోపల అంటే ఇరవై నాలుగు గంటల లోపల కొద్ది కొద్దిగా తాగేస్తే మీరు శరీరంలో కోల్పోయినటువంటి లవణాలు, నీరు, గ్లూకోజ్, శక్తి అన్ని మళ్ళీ చేరుతుందన్నమాట. అప్పుడు ఈ నీరసం అనేది రాదు, ప్రాణాపాయ స్థితి అనేది రాదు. మళ్ళీ కావాలంటే కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అప్పటికప్పుడు మీరు చేతిలో ఇది మీ అంగన్వాడీ టీచర్ ఇక్కడే కదా ఉంటుంది, ఆమె దగ్గర ఉంటుంది. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే తీసి వాడుకోండి. ఎంత కలపాలి ఇది? ఒక లీటర్ నీళ్లు అంటే ఒక చెంబు నీళ్లు గుర్తుపెట్టుకోండి. చెంబు నీళ్లు కాంచి చల్లార్చుకుని ఈ పౌడర్ మొత్తం అందులో వేసి కొద్ది కొద్దిగా తాగాలి, ఒక్కసారిగా తాగకూడదు. ఎందుకంటే వాంతి అవుతా ఉంటుంది, విరేచనాలు అవుతా ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా కాలు గ్లాస్ కాలు గ్లాస్ లెక్కన ఇరవై నాలుగు గంటల లోపల తాగేయాలి. మరుసటి రోజు మళ్ళీ వేరే ప్యాకెట్ కలుపుకుని తాగాలి. ఓకే, మీరు వెళ్ళి ఇక్కడ చూడండి, ఇది ప్రైవేట్ వెహికల్, గవర్నమెంట్ వెహికల్ కాదు. దాంట్లో మంచి మందులు వస్తాయి. గవర్నమెంట్ కన్నా కూడా మంచి మందు మనం మెడికల్ షాప్లో కొనుక్కుంటాం కదా, అటువంటి మందులు వస్తాయి. మీకు ఏమేం కావాలో అడిగి ఆధార్ కార్డు చూపించారంటే వాళ్ళు మీకు కావాల్సింది ఇస్తారు. తీసుకుని చిన్నపిల్లలకి కానీ గర్భవతులకు కానీ పెద్దలు అందరూ కూడా తీసుకోవచ్చు. ప్రతి నెల ఇక్కడికి వచ్చినప్పుడు చెప్తారు, వచ్చి అందరూ తీసుకోండి. మీ అదే మీరు హాస్ బయట పోయి వెళ్ళి మెడికల్ షాప్లో కొనుక్కోవాలంటే నాలుగైదు.